హే గాయస్, నేను సమీర్ digit తెలుగు నుండి మాట్లాడుతున్నాను. మీరు బడ్జెట్లో మంచి స్మార్ట్ ఫోన్ కొనే ఉద్దేశంలో ఉంటే ఖచ్చితంగా LeEco Le1S, Honor 5X and Lenovo Vibe K4 Note consider చేస్తారు. ఇప్పుడు రీసెంట్గా ఈ లిస్టులోకి Xiaomi Redmi Note 3 add అయింది. మరి ఇది నిజంగా మనం కన్సిడర్ చేయవలసిన మొబైలా కాదా అనేది తెలుసుకుందాం రండి. స్పెక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది రెండు వేరియంట్స్లో వస్తుంది. 16 GB storage, 2 GB RAM and 32 GB storage, 3 GB RAM. Metal body and smooth ఫినిషింగ్తో మూడు కలర్స్లో వస్తుంది. హార్డ్వేర్ పరంగా Snapdragon 650 hex core SoC, Adreno 510 GPU. మేము రివ్యూ చేసిన హ్యాండ్సెట్లో 3 GB RAM and 32 GB storage ఉంది. 5.5 inch IPS 1080p display, dual 4G SIM సపోర్ట్తో వస్తుంది. కానీ సెకండ్ సిమ్ స్లాట్ హైబ్రిడ్ స్లాట్గా వస్తుంది, అంటే SD కార్డుకు సెపరేట్ స్లాట్ లేదు. ఫోన్ india లో LTE band 5 and band 40 support చేస్తుంది. థిక్నెస్ పరంగా 8.7 mm, పొడవు 150 విత్ 76 mm ఉండగా బరువు 164 గ్రామ్స్. వెనుక 4050 mAh non removable battery, finger print sensor and 16 MP camera and front 5 MP camera. Lastly దీనిలో IR blaster కూడా ఉంది. Android 5.1.1 Lollipop OS based MIUI 7తో run అవుతుంది. రివ్యూ విషయానికి వస్తే ముందుగా దీనిలో హైలైట్స్ ఏంటో చూద్దాం. ఇది స్నాప్డ్రాగన్ 650 ప్రాసెసర్తో వస్తుంది. ఈ ప్రాసెసర్తో india లో ఇదే మొదటి ఫోన్. ఇది 1.4 GHz clock స్పీడ్తో quad cores, 1.8 GHz clock స్పీడ్తో డ్యూయల్ కోర్స్ కలిగి ఉంది. దీనికి తోడుగా క్వాడ్ HD డిస్ప్లేను సపోర్ట్ చేసే అడ్రినో 510 GPU కూడా కొత్తది. మా పెర్ఫార్మెన్స్ టెస్ట్లో రెడ్మీ నోట్ 3 దాని బడ్జెట్లో ఉన్న అన్ని మోడల్స్ను మించిన స్కోర్స్ ఇస్తుంది. అంతేకాదు 2015లోని స్నాప్డ్రాగన్ 808 SoC పై ఉన్న ఫ్లాగ్షిప్ మోడల్స్ను కూడా మించింది స్కోర్స్ పరంగా. గేమింగ్ బెంచ్ మార్క్స్ టెస్ట్కి వస్తే థర్మల్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఎక్కువసేపు గేమింగ్ లేదా మల్టీ టాస్కింగ్ చేస్తున్న టెంపరేచర్ ఎప్పుడూ 50 డిగ్రీస్ కన్నా తక్కువగానే ఉంది. ఇందుకు SD650 SoC చాలా బాగా అడాప్ట్ అయ్యిందని చెప్పాలి. సో గేమింగ్ ఎక్కువ చేసేవారు లేదా హెవీ స్మార్ట్ ఫోన్ యూజర్స్ ఖచ్చితంగా ఈ బడ్జెట్లో రెడ్మీ నోట్ 3ని తీసుకోవాలి.
డిజైన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే గతంలోని రెడ్మీ నోట్ మోడల్ కన్నా స్లైట్ డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి నోట్ 3లో. Metal body with curve design and smooth matte back ఫినిషింగ్తో వస్తుంది. ఇది స్లిప్పరీగా ఉన్న ఫోన్ ఓవరాల్గా చాలా ప్రీమియంగా కనిపిస్తుంది. బిల్డ్ క్వాలిటీ విషయంలో సాలిడ్గా ఉంది మెటల్ వలన, కానీ ఫ్రంట్లో చుట్టూ ఉన్న షైనీ ఫినిషింగ్ పెయింట్ పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎక్కువగా లుక్స్ని పాడు చేస్తుంది. ఫోన్లో స్పీకర్ వెనుక ఉంది, ఆడియో మఫ్ అవ్వకుండా చిన్న బెంట్ కూడా ఇచ్చింది కంపెనీ. సో మీరు ఫ్లాట్ సర్ఫేసెస్పై మొబైల్ పెట్టినప్పుడు ఆడియో లౌడ్నెస్ తగ్గదు. ఇది నిజంగా పనిచేస్తుంది కూడా, మేము టెస్ట్ చేసాం. డిస్ప్లే రివ్యూలోకి వస్తే brightness, colour quality and viewing angles విషయంలో ఎబో యావరేజ్గా ఉంది రెడ్మీ నోట్ 3. దీనిలోని మీ 4లో ఇంట్రొడ్యూస్ చేసిన సన్లైట్ మోడ్ కూడా ఉంది. కాంట్రాస్ట్ లెవెల్స్ పెంచుతుంది ఇది, కానీ హ్యూజ్ డిఫరెన్స్ మాత్రం కనిపించడం లేదు. డిస్ప్లే స్లైట్గా బ్లూ కలరింగ్ ఇస్తుంది, చూడటానికి కూల్గా ఉంది. అయితే ఇవన్నీ మీరు సెట్టింగ్స్లో మీకు నచ్చినట్టుగా సెట్ చేసుకోవడం కూడా అవుతుంది. బ్యాటరీ లైఫ్ విషయానికి వస్తే ఇది హెవీ యూసేజ్లో కంప్లీట్ 1 డే వస్తుంది. మీరు నార్మల్ యూజర్స్ అయితే 2 డేస్ కూడా వస్తుంది battery life. And quick charge 2.0 support చేస్తుంది రెడ్మీ నోట్ 3. అంటే 2 గంటలలో 100% ఛార్జింగ్ ఇస్తుంది. బ్యాటరీ 40-50 mAh కనుక 2 అవర్స్ ఫాస్ట్ అని కన్సిడర్ చేయాలి. USB Type-C port లేదు, మైక్రో USB port మాత్రమే ఉంది. 16 MP rear camera ఫాస్ట్గా ఉంది అండ్ నార్మల్ లైట్లో మంచి ఫొటోస్ తీస్తుంది. కానీ లో లైట్ అండ్ ఇండోర్ లైటింగ్లో ఫొటోస్ చాలా నాయిస్తో యావరేజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది కెమెరా. xiaomi మంచి కెమెరాస్కు బాగా ఫేమస్, కానీ దీనిలో లో లైట్ పెర్ఫార్మెన్స్ వలన డిసప్పాయింట్ అయ్యాం మేము. ఫ్రంట్లో ఉన్న సెల్ఫీ కెమెరా మంచి బ్యాలెన్స్తో ఇండోర్లో కూడా గుడ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఇకపోతే ఫోన్ మార్ష్మెల్లోతో రన్ అవ్వకపోవడం వలన మరింత పెర్ఫార్మెన్స్ మిస్ అవుతున్నామనే ఫీలింగ్ అనిపిస్తుంది. అయినా సరే MIUIలో ఉన్న ఎక్స్ట్రా కస్టమైజేషన్ సాటిస్ఫికేషన్ ఇస్తాయి. అయితే MIUI ఎక్కువగా ర్యామ్ వాడుతుందనే మాట ఉంది, కానీ హోప్ఫుల్లీ రెడ్మీ నోట్ 3లో 3 GB RAM కారణంగా heavy multi tasking and gaming చేసినా చాలా స్మూత్గా ఉంది పెర్ఫార్మెన్స్. రివ్యూ చేసినప్పుడు ఎప్పుడు కాల్ కనెక్టింగ్ ఇష్యూస్ కూడా లేవు, క్వాలిటీ కూడా బాగుంది. అయితే లో సిగ్నల్స్లో మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతుంది వాయిస్. ఓవరాల్గా 12,000 రూపాయలు 32 GB storage and 3 GB RAM variant Redmi Note 3 great offering. Beast performance, good battery, great thermal balance. కేవలం లో లైట్ ఫోటోగ్రఫీ ఒకటే స్లైట్గా మైనస్ అనిపించింది. సో మీరు కనుక 12,000 బడ్జెట్లో స్మార్ట్ ఫోన్ కొనే ఉద్దేశంలో ఉంటే Xiaomi Redmi Note 3 డెఫినెట్గా కన్సిడర్ చేయవచ్చు.